చందమామ కథ. తగినవాడు. ఒక గ్రామంలో ఒక పిసినిగొట్టు జమీందారు ఉండేవాడు. అతని దగ్గర ఏ కూలివాడు పట్టుమని 10 రోజులు పనిచేసేవాడు కాదు. ఎవరైనా నిలకడగా పనిచేసినా పని పూర్తి కాగానే జమీందారు ఏదో కిటుకు ఉపయోగించి కూలి డబ్బులు ఎగ్గొట్టేవాడు. కానీ రామయ్య అనే అమాయకుడు జమీందారు గారి తండ్రి కాలం నుంచి ఆ ఇంట చాకిరీ చేసినవాడు కావటం చేత జమీందారు కూలి ఇచ్చినా ఇవ్వకపోయినా పాత విశ్వాసంతో చెప్పిన పనల్లా చేస్తూ పోయేవాడు. జమీందారు ఇచ్చే కొద్దిపాటి కూలి డబ్బులు రామయ్యకి ఏ విధంగానూ సరిపోయేది కాదు. ఒకసారి జమీందారు ఏదో నెపం పెట్టి రామయ్య నెల జీతం పూర్తిగా ఎగ్గొట్టాడు. ఆ డబ్బు కోసం గంపెడాశతో ఎదురు చూస్తున్న రామయ్య ఉత్త చేతులతో ఇంటికి తిరిగి వెళ్ళాడు. అది చూసి అతని పెళ్ళాము పిల్లలు చాలా వ్యధ చెందారు. రామయ్య కొడుకు భీమన్న 14 ఏళ్ల కుర్రవాడు. ఇది ఏమాత్రం సహించలేకపోయాడు వాడు. భీమన్న తండ్రితో, నీ కూలి డబ్బులతో మనం బతకలేం, ఇక నువ్వు విశ్రాంతి తీసుకో, రేపటి నుంచి నేను పనిలోకి పోతాను అన్నాడు. మర్నాడు పనిలోకి వచ్చిన భీమన్నను చూసి జమీందారు, నువ్వెవరు అని అడిగాడు. రామయ్య కొడుకును, నా పేరు భీమన్న అన్నాడు భీమన్న. మరి మీ అయ్యకేమైంది అని జమీందారు అడిగాడు. ఇక నుంచి పనిలోకి నేనే వస్తుంటాను, మరో నెల మాత్రమే మీ దగ్గర పనిచేద్దాం అనుకుంటున్నా, నెల ముగియగానే నా జీతం ఇచ్చి పంపేయాలి అన్నాడు భీమన్న. వాడు గడువు ఏర్పాటనేసరికి జమీందారుకి పుట్టెడు ఆశ కలిగింది. ఎందుకంటే తాను మోసగించడానికి ఇందులో అవకాశాలు ఎక్కువ. ఇదిగో భీమన్న, నేను చెప్పిన పనల్లా అక్షరాలా చేసి తీరాలి, అడ్డు చెప్పకూడదు, ఇష్టమైతేనే పనిలో ప్రవేశించు అన్నాడు జమీందారు. అందుకు భీమన్న సమ్మతించాడు. భీమన్నకు సాధ్యం కాని పని చెబితే వాడు పని పూర్తి కాకుండానే మానుకోవచ్చు. అందుచేత జమీందారు వాడికి మొదట మొక్కజొన్న చేనుకు నీరు పెట్టడం, కాపలా కాయటం చేయమని చెప్పాడు. నెల పూర్తి కాగానే భీమన్నను ఉత్త చేతులతో పంపే ఉపాయం జమీందారుకు తెలుసును. నెల పూర్తి కావచ్చింది. మొక్కజొన్న చేను కోతకొస్తున్నది. ఒకరోజు చేను చూడటానికి వచ్చిన జమీందారు భీమన్నతో, చూడు భీమన్న, మన చేలో కొన్ని కర్రలకి రెండేసి కండీలున్నాయి, మరికొన్నింటికి ఒక్కొక్కటే ఉన్నది. అలా ఉండటానికి వీలు లేదు. చేను సక్రమంగా ఉండాలి. చేలో ప్రతి మొక్కకి రెండేసి కండీలుండేలా చూడు అని వెళ్ళిపోయాడు తన తెలివికి తానే అబ్బురపడుతూ. భీమన్న తనలో తాను నవ్వుకున్నాడు. 2-3 రోజుల తర్వాత జమీందారు మరోసారి మొక్కజొన్న చేను చూడొచ్చాడు. చిత్రంగా చేలో ప్రతి మొక్కకి రెండేసి కండీలు ఉండటం ఆయనకు కనిపించింది. మరుక్షణంలో భీమన్న చేసిన పని అర్థమైంది. వాడు ఒక్కొక్క కండే ఉన్న మొక్కలన్నీ పీకేసి కండెలు కాజేశాడు. కానీ అందుకు వాడిని తప్పుపట్టి లాభం లేదు. చేలో అన్ని మొక్కలకి రెండేసి కండెలు ఉండేటట్టు చూడమన్నది తనే. ఈసారి జమీందారు, ఇదేమిటి భీమన్న, మొక్కజొన్న చేలో అన్ని మొక్కలకి రెండేసి కండెలు ఎక్కడన్నా ఉంటాయా? ఇది అసహజం కాదు, మన చేను అన్ని చేలలాగే ఉండేలా చూడు అని వెళ్ళిపోయాడు. వెంటనే భీమన్న కొన్ని మొక్కల నుంచి ఒక్కొక్క కండే విరిచి ఆ కండెల్ని కూడా బస్తీకి పంపించి అమ్మించాడు.
మర్నాడు చేను చూడటానికి వచ్చిన జమీందారు కొన్ని మొక్కలకు ఒక్కొక్క కండే ఉండటం చూశాడు. దుర్మార్గుడా, ఇందుకా నా దగ్గర పనిలో కుదిరింది, ఉండు నీ మీద ఫిర్యాదు చేస్తా అంటూ జమీందారు వెళ్ళిపోబోయాడు. వెనక నుంచి భీమన్న, చూడండి జమీందారు గారు, మీరు మొదటనే షరతు పెట్టారు, మీరు చెప్పిన పని అక్షరాలా చేయమని. అందుచేత మీరు నా మీద ఎక్కడ ఫిర్యాదు చేసినా ఏమీ లాభం ఉండదు అన్నాడు. ఆ మాట నిజమేనని జమీందారుకు తెలుసు. ఫిర్యాదు చేయటం అంటూ జరిగితే తాను కూలి డబ్బులు ఎగ్గొట్టిన వైనాలన్నీ బయటపడతాయి. అందుచేత ఈ వ్యవహారం ఇంతటితో పోనిద్దామనుకున్నాడు ఆయన. కానీ మర్నాడు భీమన్న జమీందారు ఇంటికెళ్ళి, అయ్యా ఇదిగో మీ కండెలు అమ్మిన బాపతు డబ్బు, ఇందులో న్యాయంగా మా అయ్యకు నాకు రావలసిన 2 నెలల జీతం మినహాయించుకుంటున్నాను అంటూ డబ్బు సంచి ముందు పెట్టాడు. భీమన్న మంచితనానికి జమీందారు విస్మయం చెందాడు. భీమన్న, ఇంతకాలానికి నాకు తగినవాడివి దొరికావు. ఇక నుంచి నువ్వు నా దగ్గర పాలేరుగా ఉండి పనిచెయ్యి, న్యాయంగా నీ జీతం నీకు ఇస్తాను అన్నాడు జమీందారు. భీమన్న అందుకు సంతోషంగా ఒప్పుకున్నాడు. కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం.